Gitamadhurimalu. కర్మ మానటం అసాధ్యం. మూడో అధ్యాయంలో అర్జునుడు కర్మయోగం శ్రేష్టమా జ్ఞానయోగం శ్రేష్టమా అని అడిగితే కృష్ణ పరమాత్మ రెండు జీవన విధానాల గురించి చెప్పాడు. తర్వాత రెండు సాధనల గురించి చెప్తున్నాడు. ముందుగా కర్మయోగం గురించి చెప్తున్నాడు. కర్మయోగంలో మూడు అంశాలు చెప్పాడు. కర్మను మానటం వల్ల మోక్షం రాదు, కర్మ మానటం అసాధ్యం, కర్మ మానటం చాలా ప్రమాదకరం కూడా. మూడో అధ్యాయంలో 5వ శ్లోకంలో కర్మ మానటం అసాధ్యం ఎలాగో వివరిస్తున్నాడు. ముందు ఆ శ్లోకం చూద్దాము. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మ కృత్ కార్యతే హ్యవస కర్మ సర్వ ప్రకృతి జైర్గుణైః. ఇందులో కర్మ మానటం అసాధ్యం ఎలాగో చూపిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ముందు కర్మ మానటం వల్ల మోక్షం రాదు అన్నాడు. ఇప్పుడు కర్మ మానటం అసాధ్యం అంటున్నాడు. ఎందువల్లనంటే తన స్వభావం ప్రకారం కర్మ చేయకుండా ఏ వ్యక్తి ఉండలేడు. జాతు క్షణమపి అకర్మకృత్ న తిష్టతి. ఒక్క క్షణం కూడా ఏ కర్మ చేయకుండా ఎవరూ ఉండలేరు. కాయిక కర్మ మానుతారేమో కానీ మానసిక కర్మ మానలేరు. నిజానికి కాయిక కర్మ చేయటం మాని ఇలా ధ్యానం చేయడానికి కూర్చుంటారో లేదో సాధారణంగా నిదానంగా కదిలే ఆలోచనలు దూసుకు వస్తాయి. మనసు వేగంగా పరిగెడుతూ ప్రపంచమంతా ఒక్క క్షణంలో చుట్టి వస్తుంది. ఒక కవి జపం గురించి అద్భుతంగా చెప్పాడు. నాలుకలో నామాలు తిరుగుతాయి, చేతిలో జపమాల తిరుగుతుంది, మనసు ప్రపంచం అంతా తిరుగుతుంది. అంటే మూడు తిరుగుతాయి అని. అందువల్ల జాతు క్షణం అపి అకర్మకృత్ న తిష్టతి అంటే ఎవరు కూడా ఒక్క క్షణం కూడా నిశ్చలంగా ఉండలేరు. ఎందుకు? సర్వః ప్రకృతిజైః గుణైః కార్యతే. ప్రకృతి యొక్క మూడు గుణాల వల్ల ఏదో ఒక కర్మ చేసి తీరాలి ఎవరైనా. ప్రకృతి అంటే మాయ. మాయ వల్ల సృష్టి జరిగింది. మాయలో మూడు గుణాలున్నాయి. ఆ మూడు జగత్తుకు వచ్చాయి. బంగారం నుంచి ఆభరణాలు చేస్తే బంగారంలో ఏముంటే అవి నగలలోకి వస్తాయి. బంగారంలో రాగి ఉంటే ఆభరణంలో రాగి వస్తుంది. బంగారంలో వెండి ఉంటే ఆభరణంలో వెండి వస్తుంది. ఎందుకంటే ఇది సూత్రం. కార్యే కారణ గుణాః అనువర్తంతే. కారణంలో ఏ గుణాలు ఉంటే అవి కార్యంలోకి వస్తాయి.
తల్లిదండ్రుల గుణాలు పిల్లలకు వస్తాయి అంటారు. వీటినే జన్యు లక్షణాలు అంటారు. అలా కొన్ని లక్షణాలు కొన్ని రోగాలతో సహా పిల్లలకు వస్తాయి. అలాగే మాయకు మూడు గుణాలు ఉంటే సృష్టి అంతటా కూడా మూడు గుణాలు ఉంటాయి. మనుషుల్లో ఈ గుణాల్లో ఏది ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టుగా వారు ప్రవర్తిస్తారు. సత్వ రజస్తమో గుణాల్లో ఏది ప్రధానంగా ఉంటే అలా ప్రవర్తిస్తారు. అలా ప్రవర్తించక తప్పదు కూడా. అవసహ కార్యతే మనం కలుపుకుంటాం, నిస్సహాయంగా చేస్తారు. మనను మనం గమనించుకుంటే అది మనకే తెలుస్తుంది. ఏదైనా ప్రసంగం వింటున్నా కూడా మనం స్థిరంగా కూర్చోం. కాలో చెయ్యో కలుపుతాం, గోళ్లు కొరుకుతాం, చేతిలో ఉన్న కలం తిప్పుతాం, లేదా వేరేదైనా చేస్తాం. ఒక ప్రసంగం మొదట్లో అందరికీ కాగితాలు పంచి అది అయ్యాక వెనక్కి తీసుకుంటే ఆ కాగితాలు రకరకాల ఆకారాల్లో వెనక్కి వస్తాయి. పడవ, పక్షి ఆకారాల్లో రావచ్చు, లేదా ముక్కలుగా చిరిగి రావచ్చు. కొంతమంది బయట లాన్లో కూర్చుంటే గడ్డి పీకుతుంటారు, నడుస్తుంటే కొమ్మలు తెంపుతూ ఉంటారు. అది మనసు యొక్క స్వరూపం. అందువల్ల కర్మ మానటం అసాధ్యం. మనం చేయగలిగిందల్లా ఆ కర్మను తగ్గించటమో వాటి దిశ మార్చటమో మాత్రమే. కర్మయోగంలో మన శక్తిని సరి అయిన దిశలో తీసుకువెళ్ళడమే కృష్ణ పరమాత్మ లక్ష్యం. పిల్లలు కుదురుగా కూర్చోలేరు అని వారిని తిడతాం, కానీ ముందు మనం కుదురుగా కూర్చోగలమా? లేదు. అందువల్ల కర్మ మానటం కాదు, కర్మ యొక్క దిశానిర్దేశం చేయటమే మన లక్ష్యం. ధ్యానంలో మనసును శూన్యం చేయటానికి ప్రయత్నిస్తారు కొందరు, కానీ శాస్త్రం అది ఒప్పుకోదు. ఎందుకంటే మనసు లక్షణమే పని చేయటం, ఆలోచించడం. ఆలోచించే మనసుని, పనిచేసే మనసుని మీరు శూన్యం చేస్తానంటే ఎలా కుదురుతుంది? అందువల్ల వేదాంత ధ్యానంలో ఆలోచనను ఆపటం కాదు, మనసును నిశ్చలం చేయటం కాదు, మనసు యొక్క దిశానిర్దేశం చేయటం. అందువల్ల ధ్యానంలో పనిగట్టుకుని ఆత్మ గురించిన లక్షణాలు నా లక్షణాలుగా భావించి దాని మీద నిధిధ్యాసనం చేయాలి అంటుంది శాస్త్రం. కృష్ణ పరమాత్మ కర్మ మానటం అసాధ్యం అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళినా కొత్త రకం కర్మ చేస్తారు. సన్యాసం స్వీకరించి హృషికేశ్ వెళ్ళినా కూడా మీరు రాజసిక వ్యక్తి అయితే అక్కడ సన్యాసుల సంఘం స్థాపిస్తారు, వారి హక్కుల కోసం పోరాడతారు, లేదా రక్తదానం చేస్తారు. అదే వ్యాపార లక్షణం ఉంటే రుద్రాక్షల వ్యాపారం మొదలు పెడతారు, ఇండోనేషియా నుంచి తెప్పించి మరీ వ్యాపారం చేస్తారు. కర్మ మానటం అసాధ్యం అని చెప్పడానికి ఒక కథ కూడా ఉంది. ఒక ఆలయంలో ఒక సన్యాసి ఏమీ చేయకుండా కూర్చునేవాట. ఆయనకు దేవునికి పెట్టిన నైవేద్యంలోంచి కొంచెం భిక్షగా వేసేవారుట. అలా కొన్నాళ్లు గడిచింది. ఇంతలో ఒక కొత్త ధర్మకర్త వచ్చాడు. ఆయన పరిస్థితులను మెరుగుపరచాలని, ఆలయ ఖర్చులను తగ్గించాలని నిశ్చయించుకున్నాడు. ఎంతమందికి ఉచితంగా భోజనం పెడుతున్నారో చూస్తే అందులో ఖాళీగా కూర్చున్న ఈ సన్యాసి కూడా ఉన్నాడు. అతను ఏమీ కర్మ చేయనప్పుడు అతనికి ఎందుకు దండగగా భోజనం పెట్టడం, ఆ ఖర్చు తగ్గిద్దాం అనుకున్నాడు ధర్మకర్త. పూజారులకేమో ఆ స్వామి అంటే ఎనలేని గౌరవం. అందువల్ల ఆ ధర్మకర్తతో ఒకసారి మీరే అతనితో మాట్లాడి చూడండి అన్నారు వారు. ధర్మకర్త వెళ్ళి సన్యాసితోనే మాట్లాడాడు. నువ్వేమీ ఆలయానికి సహాయపడనప్పుడు నీకెందుకు అనవసరంగా భోజనం పెట్టాలి అని ప్రశ్నించాడు. ఆ స్వామి, నేను ఏమీ చేయకుండా ఉండటమే పెద్ద పని చేయటం అన్నాడు. అదేం పెద్ద పని అని రెట్టించాడు ధర్మకర్త. సరే, అలా అయితే ఒక వారం రోజులు నాతో పాటు మీరు కూడా ఖాళీగా కూర్చోండి అని సవాలు విసిరాడు సన్యాసి. అదేమైనా పెద్ద కష్టమైన పనా అని నవ్వుకున్నాడు ధర్మకర్త. మర్నాడు వెళ్లి సన్యాసి పక్కన కూర్చున్నాడు. ఒక గంట గడిచింది. నెమ్మదిగా ధర్మకర్తకు అసహనం మొదలైంది. అటూ ఇటూ చూశాడు. ఎవరో అవస్థ పడుతుంటే వాళ్లకు సహాయపడటానికి లేవబోయాడు. సన్యాసి అతన్ని ఆపి కూర్చోబెట్టాడు. ఇంకొక 2 రోజులు గడిచాయి. ధర్మకర్త ఎంత అసహనంగా తయారయ్యాడంటే అక్కడి నుంచి పారిపోయాడు. వెంటనే పూజారుల దగ్గరికి వెళ్ళి ఆ ఖాళీగా కూర్చున్న సన్యాసికి రోజు కంటే రెట్టింపు ఆహారం పెట్టండి అని ఆజ్ఞ జారీ చేశాడు. ఎందువల్లనంటే ఇప్పుడు నాకు అర్థమైంది, పని చేయటం కన్నా చేయకుండా ఖాళీగా కూర్చోటం ఇంకా కష్టమని తెలిసింది అన్నాడు. ఎందువల్ల అంటే మన స్వభావం పని చేయకుండా ఊరికే కూర్చోనివ్వదు. అందువలనే కృష్ణ పరమాత్మ కర్మ మానటం అసాధ్యం. ఇది కృష్ణ పరమాత్మ కర్మ గురించి చెప్పిన రెండవ వాదన.